ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు భట్టి విక్రమార్క గారికి రాయడం జరిగింది, ఉప ముఖ్యమంత్రి వర్యులకు. విషయం ఏంటంటే సర్వీస్ అసోసియేషన్స్ టిఎస్యూటీఎఫ్ వాళ్ళు రాశారు. పెండింగ్ డిఏలు అలాగే పెండింగ్ బిల్స్ వెంటనే విడుదల చేయాలని కోరిక గురించి. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం మూడు వాయిదాల కరువు భత్యం మూడు డిఏలను విడుదల చేయకుండా బకాయి పడింది. ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించిన జీపీఎఫ్ కానీ, టీఎస్జీఎల్ఐ సప్లిమెంటరీ వేతనాలు, సరెండర్ లీవ్స్, గత పీఆర్సీ బకాయిలు, మార్చి నుండి ఉద్యోగ విరమణ పొందిన వారికి పెన్షన్ బెనిఫిట్స్ తదితర వేలాది బిల్లులు ట్రెజరీలో ఆమోదం పొందినప్పటికీ సంబంధితుల ఖాతాలో జమ కావడం లేదు. కాబట్టి జీరో వన్ జీరో పద్ధతి ద్వారా వేతనాలు పొందుతున్న ఉద్యోగులకు నెల మొదటి తేదీన వేతనాలు ఇస్తున్నారు. కానీ గురుకుల, మోడల్ స్కూల్స్, ఎయిడెడ్, కేజీబీవీ, URS సిబ్బంది, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మాత్రం నెల మొదటి తేదీన వేతనాలు అందడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను రోజుల్లోనే పెండింగ్లో ఉన్నటువంటి మూడు డీలు ఇస్తామని, ఉద్యోగులందరికీ నెల మొదటి తేదీన వేతనాలు ఇస్తామని, పెండింగ్ బిల్స్ అన్ని క్లియర్ చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. పది నెలలు గడిచిన డిఏలు, పెండింగ్ బిల్స్ విడుదల కాకపోవడం చేత ఉద్యోగులు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి తక్షణమే బకాయి పడిన నాలుగు డిఏలను ప్రకటించాలని, పెండింగ్ బిల్స్ విడుదల చేయాలని కోరుతున్నారని ఇక్కడ యూటీఎఫ్ అధ్యక్షుడు జంగయ్య గారు అలాగే ప్రధాన కార్యదర్శి చావా రవి గారు కోరడం జరిగింది. ఇది దాదాపు అందరి యొక్క ఆవేదన కూడా అదే, వెంటనే డిఏలు విడుదల చేయాలని చెప్పేసి. మరి ఈ రోజు లేదా రేపట్లో దీనిపై ఏదో ఒక నిర్ణయం అయితే వెలువడనుంది. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.